శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో వైభవంగా రాహుకాల పూజలు నెల్లూరు నగరంలోని శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మంగళవారం వైభవంగా రాహుకాల పూజ కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి సుజిత స్థానిక కార్పొరేటర్ విజయలక్ష్మి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆలయ పురోహితులు రాహుకాల పూజలను నిర్వహించారు పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు హాజరయ్యారు

భావకాల దీపం పెట్టుకుంటాము కానీ అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కూడా మీ ఇష్టం బాగుంటుందని అడగడంతో మా ఆలయంలో ఉన్నటువంటి యువగారు కథానర్చకులు ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరం కలుసుకొని అనుకొని ఈ భక్తులు వాళ్ళ కోరిక మేరకు ఈ విధంగా ప్రోగ్రాం చేయటం ఈ విధంగా చేద్దామని చెప్పేసి మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటమిడి సిద్ధిరెడ్డి గారికి అలాగే తెలుగుదేశం సీనియర్ నాయకులు శ్రీ కోటమిడి గిరిజర్ రెడ్డి గారికి తెలియజేయడంతో వాళ్ళ సహకారంతో మీరు ఇదే విధంగా ప్రోగ్రాములు చేసి భక్తులకి ఎప్పుడు ఏ కోరికలు ఉన్నా చేయాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న ప్రతి భక్తులు ప్రామాన్య భక్తుల నుంచి ప్రతి ఒక్కరూ ఉమ్మని దర్శించిన దగ్గర కానీ వాళ్ళకి కానీ ఎటువంటి అంతరాయం లేకుండా నిత్యం సేవలు చేయాలని మాకు ఆదేశించడం జరిగింది వాళ్ళ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం చేశాం మొదటి రోజే ఎంతమంది విశేషంగా జనాలు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది ఇది అమ్మవారు అనుగ్రహంలాగా భావిస్తూ ఇప్పుడు దాకా ఎటుదరకు లేని వాన వస్తున్నా గత వన్ అవర్ నుంచే కరెక్ట్గా పూజ స్టార్ట్ అయ్యే నుంచే వాన ఆగటం మాకు ఒక అదృష్టంగా భావిస్తూ ప్రతి వారం ఇలాగే చాలామంది భక్తులు ఇలాగే ప్రతి వారం తిరుగుతూ రాహుకాలి దృష్టి పెట్టుకోవటం ఎక్కడా లేని విధంగా ఒకటేనా రాహుకాల్ దృష్టి పెట్టుకుంటాం కదా అమ్మవారిని దర్శించుకునే బాధ్యత లేదని అడగటం దానికి మా గారు అందరూ కలిసి అమ్మవారిని దర్శించిన భాగ్యం కలిగించడానికి ఇవాళ సంతకాలంతో ఈరోజు అమ్మవారిని దర్శించిన భాగ్యం జరిగింది ప్రతి భక్తులు మేము తెలియజేసేది ఏంటంటే ప్రతి మంగళవారం రావుకాల దీపం ప్రతిరోజు పాటు అమ్మవారి దర్శనం భాగ్యంగా ఉంటుందని మీరు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది అన్న దేవతామా శ్రీ మహేశ్వర స్వామి దేవతామా శ్రీ ఇరువు దేశ్వరీ దేవతాచనమా శ్రీ గ్రామశ్రీ దేవతాజనమా सुप्रभाय विश्व गुरुजना हमारे ను ప్రతి ఉండవారు ఆవుకాల పూజ కార్యక్రమము వీలు కట్టడం జరిగింది ఇంతకుముందు భక్తాదులు రావుకాల దీక్ష పెట్టుకొని ఆలయం తీసిన తర్వాత దర్శనం చేస్తూ వెళ్ళేవాళ్ళు కాకపోతే ఇప్పుడు రాహుకాల టైంలో కూడా అమ్మవారికి దర్శన భాగ్యం కలిగించాలని భక్తాదులు కోరిక మేరకు దేవస్థానం వారు స్పందించి అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము ఈ కార్యక్రమము మంగళవారం శుక్రవారం ఆదివారం కాదు చెప్పుకుంటాను చెప్పుకుంటున్నారు కాబట్టి భక్తులందరూ కూడా వారి వారి సౌలభ్యంతో వాళ్ళు వారి యొక్క అవసరాన్ని బట్టి వాళ్ళ ఇదిని బట్టి వాళ్ళ అంశాన్ని బట్టి విద్య కొరకు కానీ లేదంటే వాళ్ళ వివాహ ప్రాప్తి వరకు అవసరం కొరకు అదేవిధంగా వాళ్ళ ఆరోగ్య సిద్ధి కొరకు ఆరోగ్య స్థాపరకు అంకి కొరకు కూడా ఈ రాహుకాల దీపం ఎంతో విశ్ర చెందింది విశిష్టమైంది మీకు ఆచార మాధ్యమాల ద్వారా ఎంతో మీకు తెలుసు మేము దీని విశేషంగా చెప్పాల్సిన అవసరం లేదు కాకపోతే ఇటువంటి పదకొండవ శతాబ్దం నుండి ఉన్నటువంటి అతి పురాతనమైన దేవస్థానము శ్రీముల రవిష్ అమ్మవారి దేవత దేవస్థానంలో ఈ అలంకార ప్రాంగణం ముందు మీకు ఈ అక్కడి సౌకర్యాన్ని సమకూర్చినటువంటి కార్యక్రమం అయితే జరిగింది అమ్మవారు ప్రాచీన మంత్ర చైతన్య విద్యలకు అద్భుత ప్రతిగా నీటికి నిలిచిన కల్లని కలిగి ముందు బంగారంగా భక్తులకు విశేష పదకొండు శతాబ్దం నుంచి కూడా భక్తులకు కావలసిన విశేషమైనటువంటి అన్ని అభిష్టాలు మీద దేవిగా ఉంది కాబట్టి మీరు కూడా ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దీని కోరికలను బట్టి కనీసం మూడు వారాలు లేదా ఐదు వారాలు ఏడు తొమ్మిది పదకొండు ఈ ఇలాంటి కార్యక్రమం విధంగా పెట్టుకొని వ్యవహారాలలో మీరు వచ్చి అమ్మవారిని ఈ రాకరం పెట్టి అమ్మవారిని దర్శించుకొని మీ మనోవిష్టాన్ని తీసుకోవాల్సిందిగా చూస్తున్నాము అమ్మవారి ఆశస్సులు పొందవచ్చు